Nellore నగరంలోని స్థానిక ప్రగతి నగర్ నందు కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యులు తలారి బాల సుధాకర్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూథర్ శామ్యూల్, సాత్విక, వెంకటేశ్వరరావు, జ్యోతి అధ్యక్షతన ప్రీ క్రిస్మస్ వేడుకలు సందర్భంగా బాల సుధాకర్ ఆధ్వర్యంలో క్రీస్తు చిత్రపటానికి కొవ్వొత్తులతో పూజలు నిర్వహించి, ప్రార్థనలు నిర్వహించి, తదనంతరం ఆనవాయితీగా క్రిస్మస్ ముందు రోజు 200 మందికి వస్త్రదానం నిర్వహించారు. తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయ్ ప్రసాద్, మేరీ గ్రేస్, చిన్నబాబు, మనోహర్, భరత్, మానస, పద్మజ, భారతి, విక్టోరియా, సుప్రియ, సుమప్రియ, దయా, సుష్మిత తదితరులు పాల్గొన్నారు.
చర్చిలో ఫస్ట్ అక్కడ 500 మందికి భోజనాలు, దుప్పట్లు అన్నీ ఇచ్చేవాళ్ళం. అప్పుడు కొద్ది రోజులు అటు చేస్తా, తర్వాత 3 ఇయర్స్ 2001లో నాకు బైపాస్ గుండెకి సంబంధించింది జరిగింది. అప్పుడు 21, 22 చేయలే. 23 మా తమ్ముడు రవి చనిపోయినాడు. తర్వాత ఈసారి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చింది. ఈరోజు మీ అందరూ వచ్చి ఇక్కడ పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. యేసయ్య నిజంగా గొప్పవాడు. నేను ఒకటిసారి నేను బైపాస్కి పోయేటప్పుడు ఒకటే అనుకున్నాను, తిరిగి వస్తానని కానీ తెలియదు నాకు. నిజంగా ఏసయ్య ఏసయ్య అంటే వెళ్ళిపోయాను. తర్వాత నాకు గొప్పగా ప్రతి ఒక్కటి నా భార్య తోడుతో ఆ బైపాస్ సర్జరీ సక్సెస్ అయ్యి 5.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. అయినా బాగా ఈరోజు ఎన్ని చెకప్ వచ్చాం. డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ సుధా, నువ్వు అన్నా నీకు సూపరు బాగుంది, మీరు ఇంకా గుండెకి సంబంధించి మాట్లాడొద్దు అని అన్నాడు. చాలా సంతోషం అయింది. లేకపోతే ప్రతి 3 నెలలకు ఒకసారి చెన్నై పోవాలి. అక్కడికి పోతే కనీసం 10,000 అవుతుంది పోయి రావటానికి. ఈడ తక్కువ కాబట్టి ఇక్కడ దగ్గరలో మనకు కావాల్సిన అయినా నాకు ఫస్ట్ నీకు జాగ్రత్త అయ్యా నువ్వు ఇదే అని చెప్పి నిజంగా గొప్ప దేవుడు మమ్మల్ని మా కుటుంబాన్ని ఆశీర్వదించి నా బిడ్డలు నా అల్లుళ్ళు అందరినీ యేసయ్య మా బంధువులు అందరూ నా కోసమైతే వందల మంది నా గృహానికి దర్శించినప్పుడు ఏంది ఇది అని అనుకున్నాను నేను. అప్పుడు నిజంగా యేసయ్య గొప్పవాడు, ఆయన్ని నమ్ముకున్నాను నేను ఫస్ట్ నుంచి. ఆయన ఒక సత్కారాలు అందించి ఆ దేవాతి దేవునికి ప్రత్యేక ధన్యవాదాలు.